తెలుగుదేశం పార్టీ నంద్యాల మండల నాయకుల ప్రెస్ మీట్. ఈ సందర్భంగా నంద్యాల టీడీపీ నాయకులు మునగాల విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ఆర్ అభయహస్తం నుండి డ్వాక్రా సంఘాల మహిళలు డిపాజిట్ చేసిన సొమ్మును అక్రమంగా తనఖా పెట్టి సంక్షేమ పథకాలకు మళ్లించి సగటున ఇరవై వేల రూపాయలను ప్రతి డ్వాక్రా మహిళ నుండి ఈ ప్రభుత్వం దోచేసిందన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ శాశ్వత భూ హక్కు చట్టం పేరుతో గతంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను ప్రజల నుండి పదివేల రూపాయలు కట్టించుకొని తన ఫోటో పెట్టి ఒక కాగితం ఇచ్చాడు. రిజిస్ట్రేషన్ ఆఫీసుకు వెళ్తే చెత్తబుట్టలో వేసేస్తున్నారు. అదేవిధంగా మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం ప్రజల నడ్డి విరుగ్గొట్టి పన్నులు వసూలు చేస్తూ ముప్పై శాతం పథకాలను ఖర్చు చేసి మిగతా ప్రజాధనాన్ని దోచేస్తోందన్నారు. S C B C S T minority commission నిధులను కాజేసి ప్రజలను మోసం చేసిందన్నారు. నంద్యాల ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ సిద్ధం అంటూ జగన్ సభలు పెడుతున్నాడు. వాస్తవానికి అతను ఇంటికి పోయేదానికి పదవీ విరమణ సభలు పెడుతున్నారన్నారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, మన నంద్యాలలో ఎన్ఎండి ఫారూక్ అఖండ మెజార్టీతో గెలవబోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల మండల టీడీపీ నాయకులు అయ్యలూరు మాజీ సర్పంచ్ త్రిలింగేశ్వర్ రెడ్డి, చంద్రారెడ్డి, గుర్రప్ప, డిఎండి ఆయూబ్, వనం తదితర టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సిద్ధం. ఇప్పుడు ప్రత్యేక హోదా చేస్తా అన్నాడు, ప్రజలను నమ్మించి మోసం చేసి అట్టా ఒకటి చేసినాడు. మద్యపాన నిషేధం చెప్పినాడు, అది ప్రజలను మోసం చేసి ఇట్నే చేసినాడు. ఎమ్మెల్సీలు రద్దు చేస్తామని చెప్పి పెద్దల సభ అని చెప్పి రద్దు చేసి మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. మళ్ళీ అంటే రైతులకు ఇలా ఇలాంటి కార్యక్రమాలు నిధి కింద మూడు వేల రూ మూడు వేల కోట్లు అని పెట్టి దాన్ని చేసి ఈ రకంగా అబద్ధాలు ఆడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అన్ని అబద్ధాలు తప్ప మాటలు సరైన లేదు. సిద్ధం అంటే కనుక ఇంటికి వనికి రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంటికి పంపిణీకి సిద్ధంగా ఉండారు, నువ్వు సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎస్సీ కార్పొరేషన్ అయితేనేమి, బీసీ కార్పొరేషన్ ఏమి, ఎస్టీ కార్పొరేషన్ ఏమి, మళ్లించిన నిధులు ఈరోజు ఏమైనాయి? అవన్నీ ఆయన సొంత హక్కుకు వాడుకుంటున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఉండే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ లబ్ధిదారులు లబ్ధిదారులకు ఎంతమంది ఇస్తావు? వందలో ముప్పై మంది కూడా లబ్ధిదారులకు ఇవ్వడం లేదు. అంత నీ సొంత హక్కు అయింది జగన్ గారు. ఇంకా ఇప్పుడు అది వాలంటీర్లకు కూడా తీసేసిన వాలంటీర్లను నీ పార్టీ క్యాన్వాసింగ్ చేసుకొని పెట్టుకున్నావు. టెన్త్ క్లాస్ ఇది పదవ ఆర్థిక సంఘం నిధులు, సర్పంచ్ నిధులు కూడా ఖాళీ చేసినావు. ఇంకా ముందు ముందు జరిగే పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి జగన్ గారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు అదేది ఇది అది లబ్ధిదారులు వాలంటీర్ వ్యవస్థ కూడా అన్యాక్రాంతమై వాళ్ళ సొంత పనులకు వాడుకుంటున్నారు. ఇళ్ళలో కసుగొట్టుకోనికి వాళ్ళు ఏం చేతగాని లీడర్లు ఇళ్ళలో కసుగొట్టు బండలు తీసుకునేదాన్ని పెట్టుకుంటున్నారు వాలంటీర్లు. ఈ వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది. మును ముందు మంచి రోజులు వస్తాయి, జగన్ ఇంటికి సాగనంపే రోజులు వస్తాయని దేవుని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి నంద్యాల మండల అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అందుకే ఈరోజు మొదటి మీటింగ్ సమావేశం జరుపుకుంటున్నాము. ఈ సమావేశంలో గతం అంటే ఇప్పుడు ప్రజెంట్ గతంలో గవర్నమెంట్ గవర్నమెంట్ ఉండేదానికి చాలా తేడాలు ఉన్నాయి. ఆ తేడాలు ఏమిటంటే డ్రా చేయడం జరిగింది. దానివల్ల ఒక్కొక్క సభ్యురాలు దాదాపు ఈ రోజు వరకు అయితే ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల రూపాయలు నష్టపోవడం జరిగింది. మీకు కావాలంటే చూసుకోండి, ప్రూఫ్ కూడా ఉంది. ఆయన ఏదో పథకాలు పథకాలు సంక్షేమ పథకాలు ఆ పథకాలు ఇది పథకాలు ఏం ఏం పెట్టాడు? ఆ పథకాలు ఇచ్చిన అమ్మఒడి అంటాడు, నాయన ఒడి అంటాడు, ఇంకోటి అంటాడు, అది అంటాడు, ఏందుంటాయి? వీళ్ళ వీళ్ళ వీళ్ళకి ఇవ్వాల్సిన వాటానే ఇంత ఉంది, ఈ వాటానే రావడం ఇవ్వలేదు. ఈ విధంగా మొత్తం పొదుపు మహిళను మోసపూరితంగా వాళ్ళను ఏమి వాళ్ళకి వాళ్ళకి రూపాయి రాకుండా చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న నిన్న మళ్ళా వైఎస్ఆర్ జగన జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్షణ పథకం అన్నాడు. ఏం పెట్టారు? దీనివల్ల కోట్లు ఖర్చు పెట్టారు. దీనివల్ల అసలు వారు ఈమె అంటే పట్టదారు పాస్ పుస్తకం, ఈమె బదులు ఈమె పొలం బదులు ఇదే జగన్ శాశ్వత భూ హక్కు అని చెప్పేసి ఇదే సర్వే నంబర్లు ఇదే ఖాతా మొత్తం వేరే ఆమెకి ఇస్తారు. ఇదేనా జగనన్న భూ హక్కు సంరక్షణ పథకం? ఏమిది ఇది? ఎవరు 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 మోసం చేస్తున్నారు వీళ్ళు? ఈ విధంగా ప్రజలు మొబ్బి పెట్టి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు ఈ ప్రభుత్వంలో. అంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తగా నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరు మోసపూరితంగా ఉన్నారు. ఒక్కరు కూడా ప్రజలు ఎప్పుడో ఇలాంటి ఇందిరాగాంధీ ఇచ్చిన పట్టాలకు జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టాడు. జగనన్న సంపూర్ణ గృహ హక్కు పథకం అంటున్నాడు. ఎక్కడిచ్చినాడు? ఆ పదివేల రూపాయలు కట్టి ఆ పదివేల రూపాయలు కూడా లేదు, హక్కు పట్టం రిజిస్టర్ లేదు. ఇదే బుక్ మాకు రిజిస్టర్ కావాలని సబ్ రిజిస్టర్ పోతే ఇసిరి కొడుతున్నారు బయటికి. ఈ విధంగా అన్ని మోసపూరితంగా మోసపూరితంగా పోతున్నారు. కాబట్టి అతి త్వరలో జరగబోయే ఎలక్షన్లో కూడా అందరూ కూడా తగిన బుద్ధి చెప్పి ఆయన ఇంటికి సాగున పనికి రెడీగా ఉన్నారు ప్రజలు. ధన్యవాదాలు.
మునగాల విశ్వనాథ్ రెడ్డికి నమస్కారం. మా తెలుగుదేశం రెడ్డికి నమస్కారం. పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందులు ఎంతోమంది పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పినాడు అసెంబ్లీలో. ఏం చెప్పినాడంటే, జగన్మోహన్ రెడ్డి నువ్వు చిన్నవాడివైనా నేను రెండు చేతులెత్తి జోడించి మొక్కుతాను. మూడు క్యాప్టెన్లు ఏ రాష్ట్రంలో ఏ స్టేట్లో సక్సెస్ కాలేదు. దాని వలన ఒక్క క్యాప్టెన్ పెట్టు, నువ్వు మంచి చేయి, నేను మంచి చేస్తాను, పేదలకు మంచి పాలన ఇద్దాం, మంచి ఆలోచన చేద్దాం, ఇది న్యాయమని చెప్పినాడు. వినలేదు. పోలవరం ప్రాజెక్ట్ అన్నాడు, కిందేసిన. అన్నం తినే క్యాంటీన్లు కిందేసిన. మందుకాడికి పోతే నూ ఆరు డెబ్బై రూపాయలు లేదు, ఈరోజు రెండు వందల రూపాయలు. రెండు వందల రూపాయలు కూలీ కాయ కష్టం చేసుకొచ్చుకుంటే మాకు మూడు వందలు నాలుగు వందలు ఇస్తారు. రెండు వందలు తినిపోతే బ్యాళ్ళు, బియ్యము, చింతపండు, జీలకర్ర ఏం తెచ్చుకొని తినాలా సార్? రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా ఆలోచించాలి రెడ్డి నువ్వు కూడా. రాష్ట్రంలో ఇరుకు ఇబ్బందులు ఉన్నారు. చదువుకున్న పిల్లలకు ఆ రోజు డిగ్రీ చదువుకునే రెండు వేల రూపాయలు చంద్రబాబు సార్ ఇచ్చేవాడు, నువ్వు మూడు వేలు ఇస్తానన్నావు, ముప్పై రూపాయలకు ఇవ్వలేదు. ఇదే మన చంద్రబాబు నాయుడు వస్తే మూడు వేల రూపాయలు మళ్ళీ ఇవ్వబోతున్నాడు అని ప్రతి మీటింగ్లో సక్సెస్గా చెప్పకుండా చెప్పిపోతున్నారు.
పండగలకి వచ్చేది యాభై.
అదేవిధంగా అదేవిధంగా రోడ్ల విస్తరణ లేవు, రోడ్లన్నీ ఆడ చూసినా గుంతలే, ఎక్కడ చూసినా గుంతలే. తర్వాత వచ్చేసి ఇంకా ఇరుకులు ఇబ్బందులు దండిగున్నాయి. అందరికీ రెండు చేతులు జోడించి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.